ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఆర్థిక కష్టాలతో సతమతమయ్యేటువంటి వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు మరొక నమ్మి అప్పుగా ఇవ్వటము అనవసరమైన సమస్యలతోటి మహా బాధ ఏంటంటే, మరికొంతమందిని గమనిస్తూ ఉంటే, మా వివాహమే చాలా సంవత్సరాలైందమ్మా, అప్పటి నుంచి కూడా మేము ఎక్కడ వేసిన గొంగళి అక్కడన్నట్టుగా మా పరిస్థితి ఇలాగే ఉందమ్మా, మేము కష్టపడుతూనే ఉన్నాం కానీ ఫలితం దక్కట్లేదు, మా తర్వాత వచ్చినటువంటి వాళ్ళు హైఫై వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు అని అంటారు. అందుకని చెప్పేసి ఒక అమ్మగా చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియచేసేది. అందరూ కష్టపడుతూనే ఉంటారు నాన్న, ఆ కష్టానికి తగ్గ ఫలితము అనేది చేజిక్కించుకోవడం కోసం ఇలాంటి పరిహారాలు అనేవి సపోర్ట్ చేస్తాయి. ఇవి ఒక్కటే చేయండి, మీరు కష్టపడకుండా అలాగే కూర్చోండి వస్తాయని ఎవరు ఏ రోజు తెలియచేయరు. మీరు కష్టపడాలి, కష్టానికి తగ్గ ఫలితము సంప్రాప్తించడం కోసం ఇలాంటి జస్ట్ సపోర్ట్ చేస్తుంటాయి. దానికి మీరు చక్కగా సంకల్పం అనేది అనుకొని 108 రోజులు రోజు ఒక్కసారి చొప్పున విష్ణు సహస్రనామావళిని చదవండి. 108 రోజులు వరుసగా చదవండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు నాన్న. ఆర్థిక కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఇది యథార్థం, మీరు చదివి చూడండి. అలాగే లలితా సహస్రనామావళిని 43 రోజుల పాటు ప్రతిరోజు కూడా రోజు 3 సార్లు చొప్పున 43 రోజుల పాటు లలితా సహస్రనామావళిని చదవండి. ఈ రెండు పరిహారాలు అనేది మీరు ఆచరించండి, మీకు ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. నెగటివ్ అనేది నిజంగా నాన్న మనస్ఫూర్తి తెలియచేస్తున్నా, నెగటివ్ అనేది అది వెళ్ళిపోతుంది, ఆ షేడ్, ఆ నెగటివ్ అనేది వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీని మాత్రం మీరు తీసుకోగలుగుతారు. అద్భుతంగా ఉంటుంది నాన్న. ఒక్కటి నమ్మకం, విశ్వాసం అనేది ఇంపార్టెంట్. చక్కగా లలితా సహస్రనామావళి రోజు 3 సార్లు, విష్ణు సహస్రనామావళి రోజు ఒక్కసారి చొప్పున 108 రోజులు చదవండి. లలితా సహస్రనామావళి రోజు 3 సార్లు చొప్పున 43 రోజుల పాటు చదవండి. విష్ణు సహస్రనామావళి రోజు ఒక్కసారి చొప్పున చదవండి చాలు. 108 రోజుల పాటు చదవండి విష్ణు సహస్రనామావళి. అద్భుతమైన ఫలితం అనేది మీరే ప్రాక్టికల్గా చూస్తారు నాన్న, ఎవరూ చెప్పడం కాదు, మీ అంతటి మీకే తెలుస్తుంది. మంచి రిజల్ట్ అనేది పొందగలుగుతారు. దానితో పాటుగా నేను ఎప్పుడు తెలియచేస్తుంటా, శ్రీచక్రము అన్న దైవిక వస్తువు. మనసులో ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి. ఒక్కటే కోరిక అనుకోండి, అమ్మవారి వల్ల నెరవేరుతుంది. అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాను. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అవి చక్కగా సింహద్వారానికి 2 సైడ్స్ హ్యాంగింగ్ చేయండి చాలు.
నెగటివ్ అనేది మొత్తం కూడా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీని తీసుకునే అద్భుతమైన శక్తి కలిగినటువంటి సంపద అది, దైవిక సంపద. ఇలాంటి ఎన్నెన్నో దైవిక వస్తువులు అనేవి కూడా ఉంటాయి. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఎటువంటి సమస్య అనేటువంటిది ఉన్నా అమ్మవారి దయవల్ల ఆ సమస్యకు చక్కని పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది. నాన్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.